Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం అప్పటికప్పటికే ఇలా చుట్టలు తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఈ చుట్టలు అనేటివి. మనము ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. బియ్యం కూడా నానబెట్టి చేసుకోవాలనే ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు. మనం అప్పటికప్పుడే బియ్యం పిండితో ఒట్టి బియ్యం పిండిని పట్టించుకొని పెట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇలా పెద్ద పెద్దగా కూడా ఇలా చేసుకోవచ్చండి చుట్టలు అనేటివి. పిల్లలకి ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. దాంట్లోకి వచ్చేసి ఒట్టిదండి బియ్యం పిండి గ్రైండ్ చేసి పెట్టుకునేది. ఒక 2 కప్పులు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. తర్వాత శనగపిండి అండి. శనగపిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ శనగపిండి వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి వాముని ఒక 2 స్పూన్లంత వాముని తీసుకొని ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు నువ్వులు అనేటివి. ఇప్పుడు వచ్చేసి ఉప్పు తగినంత వేసుకుందాము. ఉప్పు వచ్చేసి నేను ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనము కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకొని నీళ్ళని వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసుకున్న నీళ్ళని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. కొంచెం కొంచెం అప్పుడప్పుడు వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని కలుపుకోవాలి. కారం కావాలంటే మనం కారం కూడా వేసుకోవచ్చు. మనం ముందుగానే వేసి కలుపుకోవాలి. పిల్లలు కావాలంటే మళ్ళీ కారం వేసాను. కొంచెం పసుపు వేసుకోవాలి, కలర్ బాగా వస్తుంది. అందుకని కొంచెం వాటర్ వేస్తే మనకు పిండిలో అనేది బాగా కలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి మొత్తం బాగా కలిపేసుకోవాలి. పిండిలో బాగా కలసాలి. ఇలా కలిసిన తర్వాత ఇలా ముద్దని జోరుగా కలుపుకోవాలండి. మరి గట్టిగా కలుపుకుంటే మనకు చుట్టలు అనేటివి రావు. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసుకొని ఒక 5-10 నిమిషాలు కానీ నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు అండి, ఏం కాదు. ఇలా నేను ఒక 5 నిమిషాలు నానబెట్టాను. ఇలా నాన తర్వాత పిండి ముద్దలాగా తీసుకొని ఇలా కొద్దిసేపు ఇలా అనుకోవాలి. ఒక 2 నిమిషాలు అన్న తర్వాత మనము ఇలా చుట్టల పావుని తీసుకొని కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం పిండిని దాంట్లో పెట్టేసుకోవాలి. చుట్టల పావులో పెట్టేసుకొని మనం ఇప్పుడు చుట్టలు అనేది తయారు చేసుకుందాం. కొన్ని ఊర్లో మురుకులు కూడా అంటారు కదా, మా ఊర్లో అయితే చుట్టలు అంటారు. ఇప్పుడు వచ్చేసి ఈ చుట్టలు వేసుకుందాం. మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసేసుకుందాం. లేకుంటే ప్లాస్టిక్ పేపర్ కూడా ఉంటుంది కదా, దాంట్లోనే వేసుకోవచ్చు.
ఇలా చిన్న చిన్నగా చుట్టల్లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అన్నీ అలాగనే చిన్న చిన్న చుట్టల్లాగా తయారు చేసుకుందాం. ఇలా చేసుకున్నాం కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా వేడి కావాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చూద్దాము. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైందండి. ఇప్పుడు వచ్చేసి మనం తయారు చేసుకున్నాం కదా చుట్టల్ని, దాంట్లో వేసుకొని వేయించుకుందాము. అన్నిటిని వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని వేయించుకుందాం. పైన చూడండి బుడగలు బుడగలుగా వస్తుంది కదా, అదంతా పోయేంత వరకు మనం వేయించుకోవాలండి. అవంతా బుడగలు పోతే మనకు చుట్టలు అనేటివి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వచ్చేసి తీసేసుకుందాం. ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. మనం ఒక పేపర్లోకి వేసేసుకుందాం. ఒక న్యూస్ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అనేది కూడా ఏమైనా ఉంటే పీల్చుకుంటుంది. మిగతా అది కూడా సేమ్ అలాగనే చుట్టాలని చిన్న చిన్నగా తయారు చేసుకుందాము. ఇలా చిన్న చిన్నగా కాకుండా పెద్దగా కావాలనుకుంటే మనం ఇలాగనే ఆయిల్లో డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా పెద్దగా వేసుకోవచ్చు చుట్టల్ని. ఇది కూడా సేమ్ అండి, నురుగుపోయేంత వరకు మనం వేయించుకుని సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో చుట్ట అనేది. ఇలా కూడా మనం పెద్ద పెద్దగా చేసుకోవచ్చు. చూడండి ఇలా చిన్న చిన్నగా ప్రిపేర్ చేసుకున్నాను నేను చుట్టలు అనేటివి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ చుట్టలు అనేటివి. అప్పటికప్పటికే ఇలా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఈ చుట్టలు అనేటివి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching. ఈ పెద్ద చుట్టలు అనేటివి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఇవి కూడా.